ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి వృద్ధులు పసిపిల్లలతో సమానం, వారిని ప్రేమతో చూడండి. దాడి వెంకట్రావు. వృద్ధులు పసిపిల్లలతో సమానమని వారిని ప్రేమతో చూసుకునే బాధ్యత మన అందరి మీద ఉందని జాబ్ జిల్లా అధ్యక్షులు దాడి వెంకట్రావు పేర్కొన్నారు.
Anakapalli journalist association of Andhra Pradesh ముప్పై రెండవ వార్షికోత్సవం మంగళవారం మండలంలోని వెంకుపాలెం గ్రామంలో ఉన్న హృదయ శాంతి వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు దాడి వెంకటరావు, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు ఉదయ్ కుమార్ మాట్లాడుతూ వివిధ వర్గాలు వృద్ధులను దృష్టిలో పెట్టుకొని వారికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు దాడి వెంకటరావు మాట్లాడుతూ వృద్ధులకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, వైద్య సౌకర్యం కావాలన్నా అందించడానికి తాము ఎప్పుడూ సిద్ధమేనని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సభ్యులు సత్యనారాయణ, విజయ్ కుమార్, దేవుడు నాయుడు, గణేష్, అజయ్ ప్రసాద్ ప్రసంగించారు. అనంతరం వృద్ధులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు.
సక్సెస్ఫుల్గా నడుపుతున్నందుకు చాలా సంతోషం. మీ వయసు పరంగా మీ సీనియారిటీ, మీ తాలూకు అనుభవం మాకు తోవ చూపెడుతుంది. అనేక కారణాలతో ఇక్కడ రావచ్చు కాక మీరు ఏ విధమైన బాధ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకటే జీవితం, ఒకటే ఊపిరి, ఒకటే చావు. కాకపోతే కొన్ని సందర్భాల్లో కన్న బిడ్డలకే కానీ, సో తోడబుట్టిన అన్నదమ్ములకు, అప్పచెల్లెలకి కానీ వాళ్ళకి వ్యతిరేకమై మన మనస్తత్వం నచ్చకో లేకపోతే మన బరువు మొయ్యలేకో మనం మనల్ని వదిలించుకుందామని ప్రయత్నం చేసినప్పుడు దైవం మానుష రూపేణ దేవుడు ఎప్పుడు కూడా దేవుడిగా రాడు, దేవుడు మనిషి రూపంలో వస్తాడు. ఆ మనిషి రూపంలో వచ్చింది ఆనంద్ గారు. ఆనంద్ గారి తర్వాత వాళ్ళ అబ్బాయి. కాబట్టి మీరు మీరు కొడుకు చెంతనో, కూతురు చెంతనో, అన్నదమ్ముల చెంతనో, అప్పచెల్లెల చెంతనో కాకుండా కేవలం దేవుడి చెంతనే ఉంటున్నారు అని భావించి మీ జీవితం హ్యాపీగా గడపాలని కోరుకుంటూ మీకు ఏ సహాయం కావాలన్నా సరే వెంకట్రావు గారు అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉంటారైనా.
కార్యక్రమం చెప్పండి, లేకపోతే మళ్ళీ ఫోన్ చేయండి.
ఎవరికో ఎవరో పుట్టింది ఏంటంటే జాక్పాట్ కొట్టినట్లే అన్నమాట. తిన్నంగా అతను తీసుకొచ్చి మనకు పరిచయం చేశారమ్మా. సో మీరందరికీ నాన్నగారు సగం మందికి అయితే ఎక్కువ మందికి తెలిసే ఉండొచ్చు.
ఆహా.
కాకపోతే మనకు మీ అందరికీ ఇప్పుడు కావాల్సింది ఏంటంటే తిండి బట్ట కాకుండా ఆరోగ్యానికి మనకు చాలా ఇంపార్టెంట్ అమ్మా.
అవునా? ఆహా.
దానికి ఇతను సార్ మీది ఎంత చెప్పినా మాకు తక్కువ అవుతుందండి.
ఓకే ఓకే అండి.
ఎందుకంటే మేము డైరెక్ట్గా దాన్ని ఫేస్ చేసాము.
అలాగే.
మామూలుగా ఇంతకు ముందు అయితే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎవరు లేకపోవడం వల్ల ఏంటంటే అక్కడ నించొని ఉండడం, చేసుకోవడం, పరిచయం చేసుకోవడం చాలా ఇబ్బంది అయ్యేది.
ఆహాహా. ఓకే ఓకేనండి. అవును, ఉదయమే కదా.
ఉదయం వెళ్తే సాయంత్రం ఎలాగో పని కూడా అయ్యేది కాదు. ఇప్పుడు ఇతని వలన ఇతను ఆ రోజే కనిపించారు, మళ్ళీ ఇదే కనిపించింది.
అలాగేనండి. అలాగే అలాగేనండి. ఓకేనండి.
కాకపోతే ఇతని వల్ల మేము నెలకు ఒకసారి హాస్పిటల్ కనిపిస్తాం.
ఓకేనండి, అలాగే.
వెళ్తున్నప్పుడల్లా ఇతను మాకు కనిపిస్తున్నాడు అక్కడ. అదేంటంటే ఇతను చేసిన ఒక చిన్న